హాయ్ హలో ఎవ్రీవన్, ఇలా నా స్టైల్లో ఆమ్లెట్ ట్రై చేశారంటే సూపర్ యమ్మీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. ఇలా ఒక బౌల్ తీసుకొని చోపర్ బౌల్, ఆనియన్ని ఫోర్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. ఒక పచ్చిమిర్చి and little bit tomato and coriander add చేసుకొని ఇలా చోపర్ బాక్స్లో వేసుకొని చోప్ చేసుకోవాలండి, స్మాల్ స్మాల్ పీసెస్ వచ్చే వరకు. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసి చూడండి, ఇలా ఉండాలండి పీసెస్ అంతా స్మాల్ స్మాల్గా. దీన్నంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీంట్లోకి little bit salt and pepper powder add చేసుకోవాలి. ఒక ఎగ్ని ఇలా బ్రేక్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నాక దీన్ని బాగా బీట్ చేసుకొని సైడ్కి పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అప్లై చేసుకున్నాక ఈ ఎగ్ మిస్ ఎగ్ మిశ్రమాన్ని అంతా ప్యాన్ మీద వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఈవెన్గా బాగా స్ప్రెడ్ చేసుకున్నాక లిటిల్ బిట్ ఆయిల్ అప్లై చేయండి. తర్వాత ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకొక సైడ్ టర్న్ చేసుకోండి. ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. Please like, share, subscribe to.